Offer offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం ఆర్బీ పెయిన్ రిలీఫ్ ఆయిల్.
ఎన్ని తోక పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేవంటూ చంద్రబాబు, లోకేష్ టీడీపీ పార్టీని జాకీలు పెట్టి లేపినా లేచే పరిస్థితి లేదంటూ మంత్రి రోజా విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో మళ్లీ నగరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని, వయసులో చిన్నవాడైనా అమిత్ షా కాళ్లు పట్టుకోవడంపై చంద్రబాబు మా చిత్తూరు జిల్లాలో పుట్టడం సిగ్గుచేటంటూ విమర్శించారు. చంద్రబాబు, సోనియా గాంధీ, అమిత్ షా వంటి వారిని ఎన్నిసార్లు కలిసినా జగన్మోహన్ రెడ్డిని తాకలేరంటూ తెలిపారు మంత్రి రోజా.
తెలుగుదేశం కానీ, పవన్ కళ్యాణ్ కానీ లేదా తోక పార్టీలు ఎవరు కలిసినా విడివిడిగా వచ్చినా మాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాడు. ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వటమే కాకుండా వారికి ఆరోగ్యం గురించి ఆరోగ్య సురక్ష ఇవ్వటం జరిగింది. ఆ కుటుంబానికి ఈ విధంగా చక్కటి చదువు నా పిల్లలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వటం జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నా ఎప్పటికప్పుడు మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేశాడు తప్ప అధికారంలోకి వచ్చాక ఎప్పుడైనా తను ఇచ్చిన వాగ్దానాన్ని ఒక్కటైనా కరెక్ట్గా నెరవేర్చారని నేను అడుగుతున్నా. సో ఇది ప్రజలు కూడా అడుగుతున్నారు ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు ఊర్లలోకి వస్తే. అందుకే వాళ్ళు పేపర్లలో, ఏసీ రూముల్లో, ప్రెస్ మీట్లకే పరిమితం అయ్యారు తప్ప ప్రజల్లో డోర్ టు డోర్ రమ్మని మేము ఎన్నిసార్లు వాళ్ళని పిలిచాం. మీకు దమ్ముంటే.